మ్యాగీ చూసారా ఎంత క్యూట్గా ఉందో అప్పుడు. హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ది. నేను ఎప్పుడు మామిడికాయ ఊరగాయ చేసినా ఈ విధంగానే చేస్తాను.
మేము మామిడికాయ ఊరగాయ ఎలా చేస్తామనేది మీకు చూపిస్తాను. ఊరగాయ వేసే మామిడికాయల్ని వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాము, ఐదు కేజీలు అడిగి. ఇంకా ఊరగాయ చేయడానికి పక్కా కొలతలు ఉండాలి కాబట్టి దాన్ని కాటా వేసాము. ఇక ఐదు కేజీలు అడిగితే ఏడు కేజీల పైనే ఉన్నాయి, చాలా ఎక్కువ ఇచ్చారు. ఇక వాటన్నిటిని మంచి వాటర్లో క్లీన్ చేసేసుకొని వాటిని కట్ చేయడం కోసం ఇలా కత్తులు కూడా రెండు క్లీన్ చేసేసుకున్నాను.
తర్వాత
చెమ్మ లేకుండా బాగా డ్రై అవ్వని చేసాము, చెమ్మ ఉండకూడదు కాబట్టి.
నేనైతే
నేనైతే మూడు కత్తులు తీసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళందరం కలిసి కొలుద్దామని. కానీ ఆ టైంకి ఇలా నిమ్మ మొలకలు వచ్చాయి. ఇంకా వాటిని దించుకొని తోటలోకి తీసుకెళ్తున్నారు. ఇంకా నేను ఒక్కదాన్ని కొద్దిసేపు కోసాను. కొద్దిసేపటి తర్వాత మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇక ఇద్దరం చకచకా కోస్తున్నాము. నేనైతే చెక్కుతో పాటు కొడుతున్నాను, మా హస్బెండ్ అయితే చెక్కు తీసేస్తున్నారు. సగం చెక్కులు ఉన్నాయి, సగం చెక్కులు లేవు. మామిడి చెక్కు ఎక్కువ ఉంటే నూనెంతా చెక్కుకే పీల్చేస్తుంది కాబట్టి సగం చెక్కులు ఉంచాము, సగం చెక్కులు తీసేసాము. ఈ మామిడికాయ చూడటానికి ఎల్లోగా ఉంది, కానీ ముక్క మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు కాయలకి చెమ్మ ఉండకూడదు ఏమాత్రం, దానివల్ల ముక్క మెత్తబడిపోతుంది చెమ్మ ఉంటే. పచ్చి ఆవకాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇలా ఊరేసిన ఊరగాయ అంటే చాలా ఇష్టము, అందుకని ఈ టైప్ పెడుతున్నాము. మామిడికాయల్ని ముక్కలు చేయడం అయిపోయింది. వీటన్నిటిని ఒక బకెట్లో తీసుకుంటున్నాను. ఎన్ని ఉన్నాయో కొలుచుకోరావాలి, అప్పుడైతే ఉప్పు క్వాంటిటీ తెలుస్తుంది.
తింటావా? వద్దా? వద్దంట. ఓకే, ఎన్ని కేజీలు ఉన్నాయి అనేది చూసుకొని వస్తాను. ఓకే మ్యాగీ, ఓకే మ్యాగీ, వెళ్దామా వెళ్దామా? చూపి చూపి చూపి.
ముట్టు మొత్తం తీసేసాం కాబట్టి మొత్తం ముక్కలు ఐదు కేజీలు అయ్యాయి. ఐదు కేజీల ముక్కలకి ఒక కేజీ ఉప్పు అయితే సరిపోతుంది, కల్లుప్పు. దాన్ని మిక్సీ పట్టేసుకున్నాము. అలాగే అందులో పసుపు కూడా కలిపేసుకొని ఇలా బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. నైట్ అంతా అలాగే ఉంచేయాలి, అప్పుడప్పుడు కలుపుతూ.
మామిడికాయ ఊరగాయలోకి కలపడం కోసం అర కేజీ ఆవాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, గడ్డ ఇంగువ, వంద గ్రాములు మెంతులు, రెండు కేజీల వేరుశనగపప్పు నూనె తీసుకున్నాము. ముందుగా ఆవాలు మెంతులు సన్నని సెగ మీద రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు అయితే సన్నని సెగ మీద రోస్ట్ చేసుకుంటున్నాము. ఆవాలు కొద్దిగా వేగాక మెంతులు వేసుకుంటాము. మెంతులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఆవాలు కాలు కేజీ దాకా వేసుకున్నాము. మిగతావి తిరగబాతలు వేసుకుంటాము. ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి. తర్వాత ఈ మెంతులు వేసుకుంటున్నాను. వంద గ్రాములు వేయట్లేదు, ఒక ఎయిటీ గ్రామ్స్ వేసుకున్నాను. కలుపుకుంటాము. సన్నని సెగ మీదే రోస్ట్ చేసుకోవాలి. దాన్ని సిమ్లో పెట్టున్నాను.
ఈ ఆవాలు మెంతులు మిరపొడి ద్వారానే మనకు ఆవకాయ చిక్కబడుతుంది నూనె. ఇవి తక్కువ వేస్తే నూనె నూనెగానే ఉంటుంది ఎక్కువ. ఈ ఈ వేయడం వల్ల గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. నాకు నూనె నూనెగా ఉంటే ఇష్టం లేదు, గ్రేవీగా ఉంటే ఇష్టము, అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను. ఇంకా ఆల్మోస్ట్ అంతా బాగా వేగిపోయాయి. సన్నని సగ్గు మీద రోస్ట్ చేసుకొని ఇలా ప్లేట్లు అయితే పోసేసుకున్నాను. దీన్ని మెత్తగా మిక్సీ పెట్టేసుకుంటాను. ఇంకా ఇది మిక్స్ చేసుకోవచ్చే లోపల ఆయిల్ పోసి పెట్టేశాను గ్యాస్ మీద, హీట్ అవుతుంది కదా అని. ఇంకా వెళ్ళి పొడి మిక్సీకి వేసుకొచ్చేస్తాను. ఆవాలు అయితే ఎన్ని తీసుకున్నాను, అలాగే మిరపకాయలు కూడా కొద్దిగానే తీసుకున్నాను. మేము కారం ఎక్కువ తిన్నాం కాబట్టి మిరపకాయలను కూడా తినము ఎక్కువ, అందువల్ల కొద్దిగానే వేసాను. అలాగే ఆయిల్ హీట్ అయిందో లేదో చూడటానికి రెండు ఆవాలు గింజలు వేసాను. హీట్ అయింది, ఇంక వేసేస్తాను. ఆవాలు ఎండుమిరపకాయలు రెండు కలిపి వేసేస్తున్నాను. వాసన అయితే అద్దరిపోతుంది అసలు, చాలా టెంప్టింగ్గా ఉంది అసలు వాసన. అలాగే పప్పు నూనె ఎలాగే బాగా పొంగుతుంది, బురుగంతా ఆరిపోయింది. ఆవాలు కూడా బాగా చిటపటలాడుతున్నాయి. బురుగు ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, పప్పు నూనె కాబట్టి వస్తుందేమో. చాలా బాగుంది వాసన అయితేనే. ఇంకా దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిపోయాక మామిడికాయ ముక్కల్లోకి వేసేసుకోవాలి. ఈ నూనె మొత్తం వేసేసుకొని బాగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ పోసేసుకున్న తర్వాత టూ డేస్ కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు, అప్పుడు బాగా ఊరిపోతుంది ముక్క మొత్తానికి అన్నీ పడతాయి. అంతే. ఇదైతే గడ్డింగువ. దీన్ని ఎండలో పెట్టుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు. ఎండలో పెట్టుకోకపోతే తీసుకోవడం చాలా కష్టము. ఇక ఇవి చిన్న చిన్న ముక్కలుగా చేశాను మిక్సీ జార్లో వేయడానికి. అలాగే వేస్తే మిక్స్ అవుతుంది కదా, అందుకని. ఇంకా దీన్ని సన్నని సెగ మీద రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఏం చేసుకున్నాము ఇంగువని, ఇది వేడి మీద మెత్తగా ఉంటుంది, కొంచెం చల్లారిపోయాక బాగా గట్టి పడిపోతుంది. అప్పుడు వీటితో పాటు మిక్సీకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంగువ పొడి కన్నా గడ్డ బాగుంటుంది, స్మెల్ కానీ టేస్ట్ కానీ, అందుకని గడ్డ తీసుకున్నాము. వీటిని యావాళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మిరప్పొడి అర కేజీ దాకా తీసుకుంటున్నాము.
కారం తిన్నాం కాబట్టి కొద్దిగానే వేసుకుంటున్నాము. ఈ మిరప్పొడి, ఆవాలు, మెంతుల పొడిని రెండు కలిసే విధంగా కలుపుకోవాలి ఒక గిన్నెలో వేసుకొని. అప్పుడైతే అన్ని పొడులు బాగా కలుస్తాయి కాబట్టి ఈ కలుపుకున్న పొడులన్నీ ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కాచుకున్న ఈ ఆయిల్ మొత్తాన్ని పోసుకోవాలి. ఈ ఆయిల్ని వన్ అవర్ అయింది కాచి కాబట్టి బాగా చల్లారిపోయింది. బాగా చల్లారిపోయి మాత్రమే పోయాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక టూ డేస్ వరకు కలుపుతూనే ఉండాలి అప్పుడప్పుడు. మామిడికాయ ఊరగాయలోకి పల్లీల నూనె వేస్తే చాలా టేస్ట్ వస్తుంది.
ఈ
పల్లీల నూనె స్మెల్కి నేనైతే టూ డేస్ వరకు ఆగలేదు, అప్పుడే వేసుకుని తినేసాను.
టూ డేస్ అయింది, టూ డేస్ వరుసగా కలిపెట్టాలి. ఇది ఇట్లా అయిపోయింది, ఇది చూపించు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.